ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి ఈ చెట్లు చాలా వెరైటీగా ఉందండి. ఇవి ఇక్కడే ఉంటుందండి, మరి ఇక్కడ ఇలాంటి చెట్లు లేవండి. చూడండి ఈ చెట్లు మరి చాలా వెరైటీగా ఉంది. ఈ చెట్లు వచ్చేసి మరి కొండ కీలో కొంకోడి చెట్లు అంటారండి. ఈ చెట్లు ఎక్కడ లేదు, ఇక్కడే ఉన్నాయి. చాలా వెరైటీగా ఉంటాయండి. చూడండి చాలా అందమైన చెట్లు అండి ఇవండి. ఇక్కడ కూడా ఉన్నవండి.
నాగమల్లి తీసి
హైలైట్ అండి చెట్లు. చూడండి ఈ సేమ్ ఒకలాగా ఉన్నాయండి, చాలా అందంగా ఉన్నాయి చెట్లు.
అక్కడ పాములు
చూసినట్లయితే ఇలాంటి చెట్లు మరి ఎక్కడ లేవండి, ఇక్కడే ఉన్నాయి. చాలా ప్రాంతాలు మేము చూసి కానీ ఇక్కడ లేదండి.
ఏ ప్రాంతానికి చూడలేదు, ఫస్ట్ టైం
ఏ ప్రాంతం కూడా ఇలాంటి చెట్లు అనేవి లేవండి. చూడండి మేమైతే మరి కొంకుడు అంటున్నాం కానీ ఆ చెట్లు అయితే కొంకుడు చెట్లు అని లేవండి.
మేము ఇదే ఫస్ట్ టైం చూడడం.
ఇదే ఫస్ట్ టైం మేము కూడా చూడమండి చెట్లు కాడ. చూడండి భలే వెరైటీగా ఉంటుంది. ఒక్కొక్కసారి మరి చూద్దామండి.
మళ్ళీ ఫోన్ చేసి ఎంత వెరైటీ అని చెప్తావు.
ఓకేనండి చూద్దామండి. చూడండి ఇలాగున్నాయి, సేమ్ వండుపు ఈత చెట్లు లాగా ఉన్నాయండి. అయితే ఈత చెట్లు కావండి, చాలా వెరైటీగా ఉంటుంది. ఇవి వచ్చేసి ఇక్కడ మరి ఊట నీళ్ళు చక్కటైన
గిరిజన ప్రాంతాల్లో ఉండేటువంటి
గిరిజన ప్రాంతాల్లో ఉండే ఇలాంటి చక్కటైన స్థలాలండి. చక్కటైన కొండల్లో మరి ఇలాంటి చెట్లు ఉండడం చాలా సంతోషం అండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ మరి మేమైతే ఈ రోడ్ కాడ ఇలాగ వెళ్ళాలండి. ఇదండి ఈ రోడ్ వచ్చేసి కొత్త రోడ్డు కొత్తగా చేస్తూ ఉన్నారు. చూడండి ఈ చెట్లు ఈ కొండలు చాలా అందంగా ఉన్నాయండి. చూడండి ఇలా వెరైటీ అండి.
నేను నడుస్తాను, నేను తీసుకెళ్ళి పడిపోకుండా.
చూడండి సూపర్ ఉంటుందండి. Okay friends.